క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం చివరి అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. పది, పదకొండు, పన్నెండు వచనాలు చదివి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇజ్రాయేలు దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమి ఆకాశములందున్న సమస్తమును నీ వశము. మహాత్మ్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవును నీవే. దేవుని మందిరం నిర్మించాలన్న తాత్పర్యం కలిగినటువంటి దావీదు కడుతున్న మందిరం నరునికి కాదు, ఇది యెహోవా కనుక ఆ పని మిగుల గొప్పదిగా ఉండాలని ఆశపడి బంగారమును, వెండిని, ఇత్తడిని, ఇనుమును, కర్రను, గోమేధికపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, వింతైన రత్నములు గల పలు విధములైనటువంటి మిక్కిలి వెలగల నానా విధమైనటువంటి రత్నములను, తెల్ల చలువరాయిని విశేషంగా సంపాదించి, తాను సంపాదించడమే కాక తన సొంత బంగారమును కూడా దేవునికి అర్పించి ఒక చక్కటి పిలుపునిస్తున్నాడు. చూడండి ఐదో వచనంలో, ఈ దినమున యెహోవాకు ప్రతిష్టముగా మనఃపూర్వకముగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? ఈ మొదటి తొమ్మిది వచనాలు దావీదు దేవునికి ఇస్తున్నాడు. దేవుని మందిరం నిర్మించబడడానికి దావీదు సిద్ధపరుస్తున్నాడు. అందులో ప్రజల యొక్క పాత్ర, ప్రజల యొక్క పాలిభాగం ఉండేట్టుగా వారిని ఆహ్వానిస్తున్నాడు. ఎందుకో ఏంటో కానీ ఇచ్చే విషయమైనా పుచ్చుకునే విషయమైనా ఇది కేవలం కృప అని పౌలు అభిప్రాయం. కానీ కానుక లేదా అర్పణ అనే మాట రాగానే బోధకులు టెన్షన్ పడతారు, వినేవారు మరి ఎక్కువగా టెన్షన్ పడతారు. పౌలు చెప్పిన ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. యథార్థమైన హృదయంతో నేను మాట్లాడుతున్నాను, మంచి మనస్సాక్షితో మీరు వినండి. కొరింథీ రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయంలో మొదటి ఐదు వచనాలు అంటే విల్లింగ్ టు గివ్, ఇచ్చేటువంటి ఒక మనస్సు ఉన్న సంఘాన్ని జ్ఞాపకం చేస్తూ మాసిదోనియా సంఘములకు ఇవ్వబడిన కృప అంటాడు. అలాగే అలాగనే అక్కడ వాడబడిన పదాలు ఏంటంటే పరిశుద్ధులకు పరిచర్య చేసేటువంటి విషయంలో పాలు పొందుతున్నారట. మరొక వైపున పేదరికంలో ఉన్నారు, కానీ దాతృత్వాన్ని కలిగి ఉన్నారు. Deep poverty abounded in riches. నేనంటాను, దాతృత్వమే వారి సామర్థ్యం. ఇవ్వడం అనేది పరిచర్యగా, కృపగా భావించినటువంటి మనుషులు. వాక్యం వింటుండగా ప్రస్తుత పరిస్థితుల మీద మీరు ఆలోచించకుండా, లేదా వాటిని దుర్వినియోగం చేసేటువంటి సేవకులను, సేవను మనసులో పెట్టుకోకుండా వాక్యమును వాక్యముగానే వినండి. నిరుపేదలైనప్పటికీ వీరు దాతృత్వాన్ని కలిగి ఉన్నారు అని పౌలు మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపిస్తుంది, తరచూ మనం అంటూ ఉంటాం ఇవ్వాలనుకుంటున్నాం కానీ లేదు లేదు అనే మాట అబద్ధమని చెప్పాలి. ఇక నేను దాదాపుగా అనే మాట జోడిస్తాను. దాదాపుగా అబద్ధం. సత్యం ఏంటంటే ఇవ్వడం లేదు అన్న మాట సత్యం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో కూడా నలభై నాలుగు వచనంలో దేవుని మందిరంలో, దేవాలయంలో ఆయన కానుకలు వేసి పెట్టే దగ్గర ఉండి చూస్తున్నప్పుడు ధనవంతులు అనేకులు వారికి ఉన్నటువంటి కలిమిలో నుండి అందులో డబ్బు వేస్తున్నారు, ధనం వేస్తున్నారు. ఓ పేద విధవరాలు తన లేమిలో రెండే రెండు కాసులు వేసింది. ఉన్నదంతా వేసిందని ఆమె గురించి ప్రభు ఎందుకు సాక్ష్యం ఇచ్చాడు? ఈ అంశాన్ని మనసులో పెట్టుకొని తిరిగి దినవృత్తాంతం మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలోకి వద్దాం. పద్నాలుగు వచనంలో దావీదు మాట్లాడుతున్నాడు. ఈ ప్రకారము మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు, సమస్తమును నీ వలన కలిగిన కదా, నీ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నాము. ఐశ్వర్యమును గొప్పతనమును నీ ద్వారా కలిగిందని, బలము పరాక్రమము నీ దానములని, నన్ను నా ప్రజల్ని నీవే హెచ్చిస్తూ వచ్చావని స్తుతిస్తున్నాడు కదా. ఆ సత్యం ఎరిగిన వాడు గనక విస్తారముగా ఇచ్చు ఆ సామర్థ్యము దేవుని ద్వారా కలిగిందని, సమస్తము ఆయన ఇవ్వగా అందులో నుండి కొంత తిరిగి ఇస్తున్నామని దావీదు తాత్పర్యం. కలిగిందల్లా సంపాదించిందల్లా మనదనుకుంటూ అందులో నుంచి కొంత దేవునికి ఇస్తున్నప్పుడు నాది దేవునికి ఇస్తున్నానని మనం అనుకుంటుంటాం. అది వాస్తవం కాదు. ఇచ్చిన సమస్తము ఆయన మనకిచ్చాడు, అందులో నుంచి తిరిగి కొంతే మనం ఇస్తున్నాం. మరొక మాట చెప్పాలంటే నువ్వు ఎంత ఇస్తున్నావు అనేది అసలు ప్రాముఖ్యమే కాదు. ప్రాముఖ్యమైన మాట మరొకటి ఉంది. ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఇక్కడే పదిహేడు వచనంలో దావీదు అంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు, నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నామని నేను ఎరుగుదును. నేనైతే యథార్థ హృదయం గలవాడని ఇవన్నీ మనపూర్వకముగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనపూర్వకముగా ఇచ్చుట చూచి సంతోషించుచున్నాను. పరిచర్యలు మనం గమనిస్తున్నప్పుడు కొన్ని చోట విశ్వాసులు బలవంతం చేయబడుతున్నారు. సేవకుల ద్వారా, పెద్దల ద్వారా బలవంత పెట్టబడుతున్నారు దేవునికి ఇచ్చే విషయంలో.
మరికొన్ని చోట్ల విశ్వాసులు పిసిని పిసినితనం కలిగి సనుగుతూ గొనుగుతూ ఉన్నారు దేవునికి ఇచ్చే విషయంలో. ఈ రెండు విషయాల్ని అపోస్తలుడైన పౌలు ఖండించాడు. ఇచ్చేవాడు సనగకుండానే ప్రేమతో ఇవ్వగలగాలి, తీసుకునేవాడు స్వేచ్ఛార్పణలను మాత్రమే ప్రోగు చేయాలి. ఏలయనగా యథార్థముగా ప్రవర్తించేవారు మాత్రమే ఆయనకిష్టులు, మూర్ఖులు మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు. సామెతల గ్రంథం పదకొండు ఇరవై ఈ విషయాన్ని తేటపరుస్తోంది. ఇక్కడ దావీదు స్తుతిస్తున్నాడు. ఈ పదకొండు పన్నెండు వచనాల్లో దేవుని మహింపరుస్తున్నాడు. అయితే ఆ స్తుతి కారణం ఏంటి? ప్రారంభ వచనాల్లో విశ్వాసముతో భయభక్తులతో తాను ఒక గొప్ప క్రియ చేశాడు. అందులో ప్రజలందరినీ కూడా పాలిభాగస్తులుగా చేశాడు. అంటే నేనేం చెప్ప తలించి ఉన్నానంటే, అతడు నోటి మాట చేత కాదు కానీ అతని స్తుతి క్రియలతో నింపబడింది. యోహాను భక్తుడు తన పత్రికలో, మొదటి పత్రికలో మూడవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో అంటున్నాడు, చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. కేవలం పెదవులతో ప్రేమ ఒలకపోస్తే మనుషులు నమ్ముతారేమో కానీ దేవుడు హృదయ రహస్యములు ఎరిగినవాడు కదా. యెహెజ్కేలు గ్రంథంలో చాలా స్పష్టంగా ముప్పై ఆ మూడవ అధ్యాయంలో ముప్పై ఒకటవ వచనంలో దేవుడే అంటున్నాడు, నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటి అనుసరించి ప్రవర్తించరు. వారు నోటితో ఎంతో ప్రేమ కనపరచుదురు గాని వారి హృదయము లాభమును ఆపేక్షించుచున్నది. ఒక గుంపు ఉంటుందండి, వారి జీవితకాలము దేవుని మందిరానికి వచ్చినప్పుడు, దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు ఎంత పొందినా వారికి ఆ ఆ ఆశ, ఆ కోరిక తీరదు కనుక దేవుని దగ్గర నుంచి ఎప్పుడు పొందుకునేందుకే వస్తుంటారు, పొందుకునేందుకే ఎదురు చూస్తుంటారు. దేవుని ఎంతగానో ప్రేమించినట్టుగా మనం కనపడుతుంటారు. అయితే అవన్నీ నోటి మాటలు మాత్రమే, క్రియలు లేకుండా విశ్వాసాన్ని కానీ ప్రేమను కానీ మనం వ్యక్తపరచలేం. పాఠం వింటున్నటువంటి మీరు హృదయపూర్వకముగా దేవుని కార్యములను సంకల్పించగా మీ ఉద్దేశములను ఆయన నిత్యము కాపాడునుగాక. మీ మనసులను దైవ కార్యములకై ఆయన అనుకూలపరచునుగాక. మన పరమ తండ్రి ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అభిషేకము, సహవాసము మీకు తోడి నడిపించునుగాక. God bless you. God bless you.